హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. పూర్ణబోధోపదేశిక గురువరేణ్యులు విద్యాసాగర స్వామివారి అద్వైత బోధ నుండి. మేలుకో. జీవితంలో చాలాసార్లు అతిథులు వచ్చినప్పుడు వారిని అతిథి దేవో భవ అని భావించామా? భావిస్తే మరి సాక్షాత్తు దర్శనం కదా. ఇక నువ్వు వెతుక్కోవడం ఎందుకు? మాతృదేవో భవ, మళ్ళా దైవం కోసం వెతకడం ఎందుకు అసలు? కానీ అలా చూడలేదు కదా, మనము అలా దర్శించలేదు కదా. అప్పుడు ఏమైపోయింది అంటే అది మరి కష్టం అయిపోయింది, నామకే వాస్తే. అలాగే సాధనలు అన్నీ నామకే వాస్తే అయిపోయినాయి. దైవం మారలేదు, మంత్రం మారలేదు, క్రతువు మారలేదు, యజ్ఞం మారలేదు, జపం మారలేదు. సాధనలు ఏమన్నా మారినాయా? మారలేదు కదా. అంటే ఏ ప్రయత్నం ఎలా చేస్తే పొందగలమనే స్ఫూర్తి స్ఫురణ లేదు మన దగ్గర. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.